రీసెంట్ గా రిలీజ్ అయిన కాంతారా చాప్టర్ 1 సినిమాలో పంజుర్లి, గులిక అనే దేవతల కోసం ఆ సినిమాలో చూపించారు. అయితే చాలా మందికి ఈ దేవతల వెనుకున్న స్టోరీ తెలియదు. 5000 సంవత్సరాల క్రితం కోస్టల్ కర్ణాటకలో ఈ ఇద్దరు దేవతల్ని అక్కడి ప్రజలు పూజించేవారు. పంజుర్లి దేవత స్టోరీ చెప్పాలి అంటే పురాణాల ప్రకారం కైలాస పర్వతంపై ఒక వరాహం మరణిస్తుంది. దానికి ఒక చిన్న పిల్ల కూడా ఉంటుంది. ఆ పిల్లని పార్వతీదేవి దత్తత తీసుకుని పెంచడంతో ఆ వరాహం పెద్దదయ్యాక చాలా విధ్వంసకరంగా మారుతుంది. ఈ విషయం శివునికి తెలిసినప్పుడు ఆయన కోపంతో దాన్ని చంపాలని నిర్ణయించుకుంటాడు. కానీ పార్వతీదేవి క్షమించమని శివుణ్ణి ప్రార్థించగా శివుడు ఆ వరాహాన్ని భూమి మీదకి పంపేస్తాడు. అప్పుడు ఆ వరాహం పంజుర్లి అనే దేవతగా మారి అడవుల్ని, పంటల్ని, మనుషుల్ని రక్షిస్తుంది. గులికా దేవత విషయానికి వస్తే పార్వతీదేవికి ఒక రోజు బూడిదలో రాయి దొరుకుతుంది. ఆ రాయిని శివుడికి చూపిస్తే శివుడు దాన్ని నీటిలో పడేస్తాడు. అప్పుడు ఆ నీటి నుంచి గులిక పుడుతుంది. గులిక కూడా విధ్వంసకరంగా మారడంతో దీన్ని కూడా భూమి మీదకి పంపేస్తారు. సేమ్ పంజుర్లి దేవతలాగే గులికకు కూడా అడవుల్ని, పంటల్ని, మనుషుల్ని రక్షించే బాధ్యత అప్పగిస్తారు. దీంతో భూమి పైన ఉన్న పంజుర్లి, గులిక దేవతల మధ్య యుద్ధం జరుగుతుంది. కానీ దుర్గాదేవి ఆజ్ఞ మేరకు వీళ్ళిద్దరూ యుద్ధాన్ని ఆపేస్తారు. దీంతో అప్పటి నుంచి ఇద్దరు దేవతలు కలిసి ప్రజల్ని, అడవుల్ని రక్షిస్తారని అక్కడి ప్రజలు వీళ్లకు పూజలు చేస్తారు.